PunyaKshetram'S🛕 ఛానల్లో ఈరోజు sullurupeta దగ్గర ఉన్న మన్నార్ పోలూరు అనే ఊరిలో గరుత్మంతుడు ఏడవడం, జాంబవంతుడు గొడవ పడ్డం ఇవన్నీ కూడా తెలుసుకుందాం. మరి ఆలస్యం చేయకుండా ఈ పాడు పడిపోయిన ఇంత పెద్ద తటాకాన్ని లేదంటే కోనేరుని చూశాక మీకేమనిపిస్తుందో కామెంట్ చేసేయండి. ఆ కోనేరు పక్కనే బుజ్జి గణపయ్య ఇలా దర్శనమిస్తారు. అక్కడి నుంచి ఎడమవైపు చూస్తే ఇలా ఆలయం కనిపిస్తుంది. ఈ ఆలయం పేరు శ్రీ అలఘు మల్లారి కృష్ణస్వామి ఆలయం. ఇక్కడ కృష్ణయ్య జాంబవతి సత్యభామ సమేతంగా ఉంటారు. మనం ఎక్కడైనా చూస్తూ ఉంటే రుక్మిణి సత్యభామ సమేతంగా కృష్ణస్వామి కనిపిస్తారు. కానీ ఇక్కడ మాత్రం ప్రత్యేకంగా జాంబవతి సమేత కృష్ణస్వామి కనిపిస్తారు. అది ఎందుకు ఏంటి తెలుసుకోవాలంటే వీడియోలోకి వెళ్ళిపోవాల్సిందే. దాదాపుగా శ్రీకాళహస్తి తర్వాత అంత పెద్ద ఆలయం, అంత పురాతన ఆలయం ఏది అని అంటే మన్నార్ పోలూరు అనే గ్రామంలో ఉన్న కృష్ణస్వామి ఆలయం. కాళింది నది ఒడ్డున ఉన్న ఈ మన్నార్ పోలూరు ఒకప్పుడు చాలా పెద్ద పట్టణం. అప్పటికి sullurupeta అనే గ్రామమే లేదు. కానీ ప్రస్తుతానికి మన్నార్ పోలూరు ఒక చిన్న గ్రామం, sullurupeta ఒక పెద్ద పట్టణం. ఇంతకీ ఈ ఆలయాన్ని ఎప్పుడు ఎవరు నిర్మించారు? చాలామంది పదవ శతాబ్దంలో చోళులు నిర్మించారు అని చెబుతూ ఉంటారు. కానీ జనార్దన స్వామి, పార్థసారథి స్వామి, కృష్ణస్వామి అనే పేరు మీద ఎన్నో కృష్ణాలయాలని కట్టించిన వాళ్ళు యాదవులు. వాళ్లే ఈ దేవాలయాలని కూడా నిర్మించి ఉండొచ్చు. ఆ తర్వాత పదమూడవ శతాబ్దంలో నెల్లూరుని పరిపాలించిన మనుమసిద్ధి రాజులు ఈ ఆలయ బాధ్యతలు చేపట్టారు. వీరి తర్వాత వెంకటగిరి జమీందారులు కూడా కొన్ని సంవత్సరాల పాటు ఆలయ బాధ్యతలను నిర్వహించినట్లు చెబుతారు. ప్రస్తుతానికి మనం ఆలయంలో ఎడమవైపును ఉన్న వాహనాల మండపంలోని శిల్పాలని చూస్తున్నాం. ఇక్కడ చూస్తున్న ఈ శిల్పాల అర్థం, అంతరార్థం మీకేమన్నా తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. అలానే ఇలాంటి శిల్పాలని మరే ఆలయంలో చూసినా కూడా తెలియచేయండి. నాకైతే చతుర్భుజాలలో శంకు చక్రాలని ధరించి మురళి వాయిస్తున్న వేణుమాధవుడు ఇక్కడ కనిపిస్తున్నారు. అలానే విష్ణునామానికి నమస్కారం చేస్తున్న ఆంజనేయ స్వామి కూడా కనిపిస్తున్నారు. ఇలా హనుమని చూడగానే గరుడ గర్వభంగం గురించి మీకు చెప్పాలనిపిస్తుంది. ఈ క్షేత్రంలో కృష్ణస్వామి ఒకసారి గరుడుని పిలిచి, గరుడ, హనుమ హిమాలయాల్లో తపస్సు చేస్తున్నాడు, అతనిని నేను పిలిచానని చెప్పి తీసుకొనిరా అని అంటారు. అప్పటికే గరుడుడికి విపరీతమైన గర్వం, తను తప్ప ఇంకెవ్వరూ అంత శక్తివంతులు ఈ లోకంలో లేరని ఓ ఆలోచన. ఆ ఆలోచనతోనే హనుమ దగ్గరికి వెంటనే బయలుదేరుతారు. హనుమకి విషయం చెబుతారు. రామనామ స్మరణలో ఉన్న హనుమ రాముడి దగ్గరికి తప్ప మరెవ్వరి దగ్గరికి నేను రాను అని తిరస్కరిస్తారు. వెంటనే గరుడుడికి కోపం వచ్చి అతని బలం చూపించి దాడి చేస్తారు. దానికి హనుమ అంతకు మించిన బలంతో గరుడుడి గర్వభంగం చేస్తారు. అలా గరుడ అక్కడి నుంచి తిరిగి ఈ క్షేత్రానికి వచ్చి స్వామివారి ఎదుట కన్నీరు పెట్టుకొని నా గర్వం అణిగిపోయింది స్వామి అని చెబుతారట. ఇక అప్పుడు కృష్ణస్వామి, గరుడా, రాముడు పిలుస్తున్నాడు, సీతమ్మ కనిపిస్తుందంట అని హనుమకి చెప్పు అంటారు. అదే మాటని యథాతథంగా గరుడు హనుమంతుడి దగ్గర చెప్తారు. ఆ మాట విన్న వెంటనే హనుమ బయలుదేరుతాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత పక్కనే ఉన్న సత్యభామని అందంగా సీతాదేవిలా అలంకరించుకోమంటారు కృష్ణస్వామి. ఆమె అలానే చేస్తారు. హనుమ చూస్తారు, కానీ ఎందుకో ఈమె నా సీతాదేవి కాదు అని వెంటనే చెప్పేస్తారు హనుమ. అప్పుడు కృష్ణస్వామి రుక్మిణీదేవిని పిలిచి సీతాదేవిలా అలంకరించుకుని హనుమకి కనిపించు అని చెబుతారు. దాంతో రుక్మిణీదేవి స్వామివారి పాదాలకి నమస్కరించి అమ్మవారిలా అలంకరించుకుని హనుమకి కనిపిస్తారు. వెంటనే అమ్మా సీత అంటూ హనుమ ఆమె కాళ్లపై పడి కన్నీరు మున్నీరవుతారు. ఇలా ఈ క్షేత్రంలో కృష్ణస్వామి ఒకేసారి ఇద్దరి గర్వం అణచినట్టు చెబుతారు. ఒకటి, గరుడు నాకంటే ఎవరూ శక్తివంతులు లేరు అనుకోవడం. రెండు, సత్యభామాదేవి నాకంటే అందగత్తెలు ఎవ్వరూ లేరు అనుకోవడం. ఇలా ఒకేసారి ఇద్దరికి విషయం తెలిసొచ్చేలాగా కృష్ణస్వామి ఈ క్షేత్రంలో చేశారు అని చెప్తారు. దానికి గుర్తుగానే గర్భాలయంలో ఉన్న స్వామివారి ఎదురుగా ఉన్న తొమ్మిది అడుగుల గరుత్మంతుడి విగ్రహానికి ఇప్పటికీ కూడా చెంపల మీద చెమ్మగా కొంచెం చల్లగా ఉంటుంది. అంటే ఆయన ఇప్పటికీ పశ్చాత్తాపడుతున్నారు. అందుకే ఆ విగ్రహానికి తల కూడా ఒక వైపుకి వంగి కాస్త బాధపడుతున్నట్లుగా కనిపిస్తుంది అని ఇక్కడ వాళ్ళు అంటారు. అలానే సత్యభామ కంటే అందంగా ఉండే రుక్మిణి అమ్మవారిని సౌందర్యవల్లి అమ్మనని ఆలయానికి కుడి పక్కన అమ్మవారికి ఉప ఆలయం కట్టించి అందులో ప్రతిష్ఠ చేశారు. కనుక గర్భాలయంలో స్వామివారు జాంబవతి సత్యభామ సమేతంగా ఉంటారు. అలానే గర్భాలయానికి వెనుక వైపు తొమ్మిదిన్నర అడుగుల పెద్ద జాంబవంతుడి విగ్రహం ఉంటుంది. దీనికి కారణం ఆయనే ఈ క్షేత్రపాలకుడు, ఆయనే మొదట ఈ ఆలయాన్ని నిర్మించినవాడు కావడం. దీని గురించి చెప్పుకునే ముందు మల్లా హరి పోరు ఊరు అనే పేరుని వివరంగా మాట్లాడుకుందాం. ప్రస్తుతం అదే మన్నార్ పోలూరుగా స్థిరపడిపోయింది. కానీ హరి శ్రీకృష్ణుడు జాంబవంతుడితో మల్ల యుద్ధం చేసిన పోరు యుద్ధం చేసిన ఊరు కాబట్టి మల్లహరి పోరు ఊరు అని పిలిచేవారట. ఇంతకీ ఆ పోరుకి కారణం ఏంటి అంటే శమంతకమణి. కనుకనే ఇది మణిమండప క్షేత్రం అని కూడా పిలువబడింది. ఇక శమంతకమణి గురించి మనలో చాలా మందికి తెలిసిందే, కానీ ఆ సంఘటన ఈ ప్రదేశంలో జరిగిందా లేదా అన్నదే చివరి అనుమానం. సూర్యుడు వలన సత్రాజిత్తుకి శమంతకమణి లభించడం, దానిని ఉగ్రసేనుడికి ఇవ్వమని శ్రీకృష్ణస్వామి కోరడం, దానికి సత్రాజిత్తు నిరాకరించడం, ఆ తర్వాత సత్రాజిత్తు తమ్ముడైన ప్రసేనుడు ఆ మణిని కంఠాన ధరించి అడవికి వేటకి వెళ్లడం, అప్పుడు సింహం అతన్ని చంపి ఆ మణిని తీసుకుని వెళ్లడం, ఇది గమనించిన జాంబవంతుడు సింహాన్ని చంపి ఆ మణిని తీసుకొచ్చి తన కూతురికి ఇవ్వడం జరుగుతుంది. ఆమె జాంబవతి. ఇక ఈ నింద శ్రీకృష్ణ స్వామి మీద పడడం, చవితి రోజు చంద్రుడి ప్రతిబింబాన్ని పాలలో చూడడం వలనే ఈ అపనింద అనుకోవడం, దాన్ని పోగొట్టుకోవడం కోసం ప్రసేనుడు అడవికి ఎలా వెళ్ళాడో అక్కడికి వెళ్ళి అక్కడ ప్రసేనుడి మృతదేహాన్ని ఆ పక్కనే ఉన్న సింహపు అడుగుజాడల్ని చూడడం, దాని వెనుకనే వెళితే సింహం చచ్చిపడి ఉండడం, ఆ పక్కన జాంబవంతుడి అడుగుజాడ, వాటిని అనుసరిస్తూ వెళితే జాంబవంతుడి గుహ, ఆ గుహలో శమంతకమణితో ఆడుకుంటున్న జాంబవతి, అది చూసిన జాంబవంతుడు కృష్ణస్వామి మణి కోసమే వచ్చాడని మల్ల యుద్ధానికి దిగడం, ఇలా ఇరవై రోజులు యుద్ధం చేసిన తర్వాత త్రేతాయుగంలోని శ్రీరాముడే ద్వాపర యుగాన శ్రీకృష్ణుడిగా వచ్చారని తెలుసుకోవడం, ఆ తర్వాత జాంబవతిని ఇచ్చి వివాహం చేయడం, అక్కడే ఈ ఆలయాన్ని నిర్మించడం చేశారని ఆలయ స్థల పురాణం. ఇక్కడ మనం చూస్తున్నది జాంబవంతుడి విగ్రహాన్ని. ఆ పక్కనే మనకు సీతారాముల ఆలయం కూడా కనిపిస్తుంది. ఆ ఆలయ మంటప స్తంభాలపై ఉన్న కొన్ని శిల్పాలు మీకోసం. ఒకప్పుడు ఇక్కడ రెండు ఆలయాలు కనుక రెండు ధ్వజస్తంభాలు ఉండేవి. కానీ తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు ఆలయ బాధ్యతలు చేపట్టిన తర్వాత ఒకే ధ్వజస్తంభం చాలునని సీతారాముల ఆలయానికి ఎదురుగా ఉన్న ధ్వజస్తంభాన్ని తీసివేశారు. ఇప్పటి తిరుపతి శ్రీకాళహస్తికి జనం ఎలా వేల సంఖ్యలో వస్తూ ఉన్నారో కొన్ని వందల సంవత్సరాల క్రితం ఈ ఆలయానికి చుట్టుపక్కల గ్రామస్తులు అలానే తరలి వచ్చేవారట. కానీ తర్వాత తర్వాత ఆలయం శిథిలమవ్వడం, ఆలయాన్ని ఎవ్వరూ పట్టించుకోకపోవడం, రాజులు రాజ్యాలు కరువవ్వడంతో స్వామివారి మాన్యాలు అపహరణకి గురి అవ్వడం, తద్వారా ఆదాయం లేకపోవడం, తద్వారా ఆలయం స్వామివారు జనాలకి దూరం అవ్వడం జరిగింది. మరి ఈ కృష్ణస్వామి ఆలయానికి తిరుపతిలో గోవిందరాజస్వామి వారి ఆలయంగా ఉన్న జనార్దన స్వామి వారి ఆలయానికి, తమిళనాడులోని మన్నార్గుడి వేణుగోపాలస్వామి ఆలయానికి, ఉత్తరాంధ్రలో విజయనగరంలో ఉన్న మన్నార్ వేణుగోపాలస్వామి ఆలయానికి ఏమైనా సంబంధం ఉందా? లేదా ఒకవేళ ఉంటే వీటిని చోళులే నిర్మించారా, లేదా అంతకంటే ముందు ఉన్న యాదవులు నిర్మించారా? శ్రీకృష్ణ స్వామి భక్తులు ఎవరు, ఏంటి అనే విషయాలు కూడా మనకు తెలిస్తే బావుండు అని కోరుకుంటూ సెలవు. మరో పుణ్యక్షేత్రంలో మళ్ళీ కలుద్దాం.